హాయ్ అండి, మన షాప్ వచ్చేసి Srilakshmi fashions and matching centre అండి. మనం ఈ రోజు వెస్ట్రన్ టాప్ చూపిస్తున్నాం మేడం. షాప్ అడ్రస్ వచ్చేసి ఇది మంగళగిరి రోడ్ లో ఉంటది అనమాట. సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 219 అండి. వాసవి కాంప్లెక్స్ పక్కన ఉంటది అనమాట.
ఓకే.
తెలుగులో సిటీ మార్కెట్ అని రాసున్న వైపు స్టార్టింగ్ బట్టల షాప్ మందే అండి. ఎటు వెళ్ళవసరం లేదు, కన్ఫ్యూజ్ అవ్వవసరం లేదు.
ఓకే.
స్టార్టింగ్ షాప్ అయితే మందే ఉంటది. ఎవరైనా తెలియకపోతే అడ్రస్ ఇన్ కేస్ పైన నెంబర్ మందైతే స్క్రోల్ అవుతా ఉంటది. ఆ నెంబర్కి కాల్ చేస్తే డీటెయిల్స్ చెప్తాను, వచ్చి రిసీవ్ చేసుకుని తీసుకొస్తాం అనమాట.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏం చూపిస్తున్నారు?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి వెస్ట్రన్స్ చూపిస్తున్నాం మేడం.
వెస్టర్న్స్.
ఆ వెస్ట్రన్స్ లో మనం XXL సైజ్ చూపిస్తున్నాము. XXL westerns రావడం చాలా తక్కువ అనమాట, రేరు. ఆ కలెక్షన్స్ అయితే తెప్పించేసేసి ఈ రోజు వీడియో అయితే చేస్తున్నాం అనమాట.
అవును, రేర్.
ఎవరు మిస్ చేసుకోవద్దండి, చాలా ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి.
ఓకే.
స్టాక్ కూడా లిమిట్ గానే ఉంది. ఈ రోజు జీన్సెస్ కూడా చూపిస్తున్నాం మేడం. జీన్సెస్ లో సైజెస్ వచ్చేసి 30 to 38 వరకు చూపిస్తున్నాం మేడం.
32, 38 వరకు.
38 కలర్స్ అయితే అన్ని ఉన్నాయండి.
ఓకే, దాని మీద కూడా మనకి వెస్టర్న్స్
4-5 కలర్స్ ఉన్నాయి. దాని మీదకి వెస్ట్రన్ టాప్స్ కూడా రెడీగా ఉన్నాయి, షార్ట్ టాప్స్ అన్ని అయితే ఈ రోజు వాచ్ చేసేద్దాం మేడం.
short tops.
హ్యాపీగా అందరూ అయితే బుక్ చేసేసుకోండి, లేట్ అయితే చేయొద్దు.
ఓకే, కలెక్షన్లోకి
కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం.
ఈరోజు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతామండి.
ఇది XXL లో వెస్ట్రన్ టాప్ చూపిస్తున్నాం మేడం. ఇది ఫ్లోర్ లెంత్ టాప్ అయితే వస్తుంది అనమాట. బాటిల్ గ్రీన్ అయితే ఓపెన్ చేసాము. ఈ 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి మేడం. ఇది యోక్ పార్ట్ అంతా కూడా ఎలాస్టిక్ ప్రొవైడ్ చేస్తాడు అనమాట. Front side, back side two sides కూడా ఎలాస్టిక్ ప్రొవైడ్ చేస్తాడు.
full stretchable వస్తుంది.
ఈ ఫ్రంట్ ఎలాస్టిక్ దగ్గర మనకి ముత్య పూసలు ఇచ్చాడు అనమాట. చాలా లుక్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ ఎలాస్టిక్ కూడా ఫ్లోరల్ అంతా ఎలాస్టిక్ కూడా ఇచ్చాడు అనమాట.
మొత్తం కూడా
ఎలాస్టిక్ థ్రెడ్ కూడా ఇచ్చాడు, గ్రిప్ కోసం ఇచ్చాడు. ఇది వేసుకుంటే అవుట్ఫిట్ ఎలా ఉంటుందో కూడా చూసేద్దాం మేడం. దీనిలో కలర్స్ అయితే 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వేసుకుంటే అవుట్ఫిట్ అయితే అలా ఉంటది మేడం. చాలా బాగుంది అనమాట. క్లాత్ కూడా అసలు చాలా స్మూత్ గా వస్తుంది,
ఫుల్ క్రష్ కూడా వచ్చిందండి మనకి.
ఫుల్ క్రష్ వస్తుంది అనమాట మెటీరియల్.
దీనిలోనే white colour.
Wine colour ఒకటి, bottle green madam. Only 2 colours అయితే అవైలబుల్ గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 599.
599, XXL only 599 అండి. వెస్టర్న్స్లో బెస్ట్ అండ్ కలర్.
ఈ రోజు కలెక్షన్ అయితే ఏది కూడా 600 దాటకుండానే కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నాం మేడం. వెస్ట్రన్స్ లో ఏది కూడా 600 దాటదన్నమాట. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఇది వచ్చేసి 599
ఇది వచ్చేసి ఓన్లీ 599. నెక్స్ట్ కూడా XXL లో వెస్ట్రన్ చూస్తున్నాం మేడం.
అండి.
ఇది నీ లెంత్ అయితే దాటుతుంది అనమాట. కాలర్ నెక్ అయితే వస్తుంది. ఈ బటన్స్ అయితే ఓపెన్ అవ్వవు మేడం, షో కోసం బటన్స్ అయితే వచ్చాయన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తాయి మేడం, బుట్ట హ్యాండ్స్ వస్తాయి. ఇక్కడ కింద కూడా బుట్ట అయితే ఇచ్చేసాడు. 3/4 లా వస్తుంది అనమాట, పఫ్ వస్తుంది.
కొంచెం పఫ్ అయితే వస్తుంది.
ఇక్కడ ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశాడండి.
హిప్ దగ్గర కూడా మనకి ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ చేస్తుంది.
ఇదంతా కూడా క్రషింగ్ వస్తుంది అనమాట, ఫుల్ క్రష్ వస్తుంది, క్రషింగ్ టైప్ వస్తుంది.
ఓకే, క్లాత్ కూడా చాలా బాగుంది మనకి ఫ్యాబ్రిక్.
క్లాత్ వచ్చేసి అసలు చాలా బాగుంది మేడం, చాలా సాఫ్ట్ అయితే వచ్చింది అనమాట. మనకి ఇది రేయాన్ టైప్ లో వస్తుంది క్లాత్.
Okay, white and black combination చాలా బాగుంది మనకి.
దీనికి బెల్ట్ కూడా వచ్చింది మేడం, బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు.
బెల్ట్ కూడా వచ్చింది మనకి.
హిప్ బెల్ట్ కూడా వచ్చింది అనమాట.
బెల్ట్
బెల్టే మేడం ఇది, రియల్ గా బెల్టే, కాకపోతే క్లాత్ తోనే స్టిచ్ అయ్యి వచ్చింది అనమాట.
మ్యాచింగ్ అయితే వచ్చింది.
మ్యాచింగ్ అయితే బెల్ట్ వచ్చింది.
దీని అవుట్ఫిట్ అయితే మనం ఒకసారి చూద్దాం వేసుకుంటే ఎలా ఉంటుంది.
ఎబోనే వస్తుంది మనకి లెంత్ కూడా. దీనిలోనే కలర్ కాంబినేషన్స్, వైట్ మీద మనకి కలర్స్ అనేది మారుతుంది. వైట్ అయితే కామన్ అనమాట. ఫోర్ కలర్స్.
అసలు కలర్స్ కూడా చాలా బాగున్నాయి మేడం. కలర్ కాంబినేషన్స్ కూడా అసలు చాలా బాగున్నాయి అనమాట. ఈరోజు XXL లో వెస్టర్న్స్ వచ్చేసి ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. చాలా రీజనబుల్ గా అయితే ప్రైస్ ఇస్తున్నాము. హోల్సేల్ వాళ్ళు కూడా రీసేల్ చేసుకునేటట్లుగా చాలా రీజనబుల్ గా ఇస్తున్నాము. హోల్సేల్ వాళ్ళు కూడా ఎవరు మిస్ చేసుకోవద్దండి. హోల్సేల్ వాళ్ళకైనా రిటైల్ వాళ్ళకైనా ఒకటే ప్రైస్ ఇస్తున్నాం. సింగిల్ అయినా తీసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఎవరు మిస్ చేసుకోకుండా తీసుకోవచ్చు.
సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి.
షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది మేడం. ఇవన్నీ వెస్టర్న్సే చూపిస్తున్నాం అనమాట. జీన్స్, జీన్స్ మీద టాప్స్ అవి కూడా వెస్టర్న్స్ ఉన్నాయి. XL, XXL చూపిస్తున్నాం. ఇప్పుడైతే XXL చూపిస్తున్నాం అనమాట.
కలెక్షన్ అండి.
నెక్స్ట్ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం. ఇదైతే పేస్టల్ గ్రీన్ అయితే ఓపెన్ చేస్తున్నామండి. ఇదంతా యోక్ పార్ట్ వరకు అయితే బాగా ఎలాస్టిక్ అయితే వస్తుంది అనమాట.
ఫుల్ ఫ్లెక్సిబుల్ అయితే ఉంటుంది.
చాలా ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది మేడం. ఇది నెక్ దగ్గర కూడా ఎలాస్టిక్ వస్తుంది చూడండి.
ఓకే.
నెక్ దగ్గర కూడా ఇలా ఎలాస్టిక్ వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా ఎలాస్టిక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి చూడడానికి బుట్ట హ్యాండ్స్ లా కనిపిస్తుంది.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఎలాస్టిక్ ప్రొవైడ్ చేయడంతో అలా కనిపిస్తుంది అనమాట. చాలా నైస్ లుక్ మేడం. ఇలాంటి అయితే మన కస్టమర్స్ అయితే చాలా లైక్ చేస్తారనమాట.
వేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది లుక్ అయితే.
ఇలాంటి కలెక్షన్స్ ఇలా తెస్తాం అలా అయిపోతాయండి. ఇవైతే మాత్రం చాలా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.
బ్యాక్ సైడ్ కూడా మనకి ఎలాస్టిక్ అనేది వచ్చింది కదా.
బ్యాక్ సైడ్ కూడా ఎలాస్టిక్ వచ్చేస్తుంది madam.
Okay, back side, front and back side కూడా elastic అనేది ప్రొవైడ్ చేస్తారు.
Back side, front and back elastic వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బెల్ట్ వస్తుంది మేడం. బెల్ట్ కూడా సేమ్ క్లాత్ తోనే బెల్ట్ స్టిచ్ చేస్తారనమాట.
మ్యాచింగ్ బెల్ట్ అయితే వచ్చింది.
మ్యాచింగ్ బెల్ట్ అయితే వస్తుంది అనమాట. దీనిలో కలర్స్ కూడా 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే.
అసలు ఈ కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు మేడం. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్లు అయితే ఇచ్చేస్తున్నామండి. అసలు సన్న ఫ్లోరల్ డిజైన్తో చాలా బాగుంటది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 549 మేడం. 549లోనే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం. ఇదైతే చాలా బాగుందండి. ఐస్ బ్లూలో వైట్ అండ్ బ్లాక్ వస్తుంది అనమాట. అసలు కలెక్షన్ అయితే చాలా బాగుంది మేడం. ఈ రోజు అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. XXL లో వెస్టర్న్ చూపిస్తున్నాం మనం. ఈ ఒక పార్ట్ అంతా కూడా ప్రిల్స్ వస్తాయి మేడం. ఇలాగా వై షేప్ వస్తుంది.
why shape నెక్లో వస్తుంది.
వి షేప్ లో నెక్ అయితే వస్తుంది అనమాట.
ఓకే.
ఈ ప్రిల్స్ వచ్చేసేటప్పటికి వై షేప్ లాగా అనిపిస్తుంది. అసలు చాలా ఫ్రీగా ఉంటుంది మేడం. అసలు ఇదంతా కూడా ఇట్లా ప్రిల్స్ వచ్చేటప్పటికి లూజ్ లూజ్ గా అనిపిస్తుంది పైకి. కాకపోతే లోపలైతే లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశాడు.
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటదండి. ఇది హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ కాదు మేడం, మనకి ఇప్పుడు మోచేతి వరకు అయితే హ్యాండ్స్ వస్తాయి.
ఓకే. ఎల్బో వరకు
ఇవి కూడా ప్రిల్స్ వస్తాయి అన్నమాట. ఇట్లా బుట్ట హ్యాండ్స్ లా వస్తాయి. చాలా బాగుంటది మేడం.
వేసుకుంటే
అవుట్ఫిట్ కూడా అయితే చాలా బాగుంటది. చూసేద్దాము. దీనిలో కలర్స్ కూడా వచ్చేసి 3 కలర్స్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి only 499 madam.
Only 499 rupees.
Only 499. Price వచ్చేసి చాలా రీజనబుల్ మేడం. ప్రైస్ చెప్పబోయే ముందు దీనికి ఇంకా ఏమేమి వస్తాయి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి బెల్ట్ టైప్ లో వస్తుంది అనమాట, హిప్ బెల్ట్.
Okay. కూడా మనకి
ఇది వచ్చేసి మనకి రౌండ్ షేప్ ఇలా షో కోసం అయితే ఇచ్చాడు మేడం.
బటన్
చాలా బాగుంటది ఇదైతే వేస్తే. దీనికి వచ్చేసి మనకి
Hand bag.
Hand bag కూడా ప్రొవైడ్ చేశారు మేడం. హ్యాండ్ బ్యాగ్ కూడా ఇది మరీ అంత క్వాలిటీ లెస్ అయితే కాదు మేడం, చాలా క్వాలిటీతో అయితే ఉంటది, చాలా బాగుంటది అనమాట. హ్యాండ్ బ్యాగ్ కూడా సేమ్ మ్యాచింగ్ ఇచ్చాడు. అలా ప్రతి దానికి వచ్చేస్తుంది మేడం. ఏ టాప్ కి ఆ హ్యాండ్ బ్యాగ్ అయితే ప్రతి దానికి అయితే హ్యాండ్ బ్యాగ్ అయితే వచ్చేస్తుంది.
దీనిలో టూ కలర్స్ ఉన్నాయి.
దీనిలో మొత్తం వచ్చేసి 3 కలర్స్ అవైలబుల్ మేడం. అసలు చాలా బాగుందండి కలెక్షన్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడగానే అయితే బుక్ చేసేసుకోండి. XXL లో వెస్టర్న్స్ రావడం రేర్ అనమాట. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 449 మేడం.
నెక్స్ట్ మరో కలెక్షన్ అండి, చాలా బాగుంది అయితే. ఇది కూడా డబుల్ XL
ఇది కూడా XXL madam. ఇది కూడా ఫ్లోర్ లెంత్ టాప్ లాగా వస్తుంది అనమాట. ఇదైతే ఫుల్ క్రష్ మెటీరియల్ వస్తుంది మేడం. ఇదంతా కూడా క్రషింగ్ అనమాట, ఫుల్ క్రష్.
క్రష్ చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఉంది క్రష్ కూడా చాలా క్రష్ వచ్చింది.
క్రష్ కూడా మనకి కనిపించకుండా చాలా స్మాల్ గా వచ్చింది అనమాట. హ్యాండ్స్ అయితే 3/4 హ్యాండ్స్ వస్తుంది మేడం. హ్యాండ్స్ కూడా చూడండి క్రషింగ్ ఎలా ఉందో. అసలు వేసుకుంటే మాత్రం చాలా బాగుంటది అనమాట. ఎవరైతే మిస్ చేసుకోవద్దండి, సింపుల్ గా అయితే చాలా బాగుంటది అనమాట.
సింపుల్గా ఇష్టపడే వారికి చాలా మంచిది.
ఇక్కడ మనకి యోక్ పార్ట్ దగ్గర చిన్న ఫ్లవర్ అయితే ఇచ్చాడు అనమాట షో కోసం, చాలా బాగుంటదండి. ఇక్కడ నెక్ దగ్గర ఇట్లా థ్రెడ్స్ అయితే ప్రొవైడ్ చేశారు.
ఓకే
ఇలా ఫ్లవర్ లాగా మనం బంద్ చేసుకొని వేసుకోవచ్చు మేడం. దీనికైతే బెల్ట్ కూడా ఇస్తాడు అనమాట. ఇట్లా హిప్ బెల్ట్ కూడా వస్తుంది.
ఓకే, హిప్ బెల్ట్ కూడా వస్తుంది. బ్లాక్ కలర్ ఓకే.
దీనికి ఫుల్ స్ట్రెచ్ అవుతుంది అనమాట,
హిప్ బెల్ట్ దగ్గర కూడా ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ చేశారు.
ఎలాస్టిక్ స్ట్రెచ్ అవుతుందండి. అసలు కలెక్షన్ అయితే చాలా బాగుంది మేడం, ఎవరైతే మిస్ చేసుకోవద్దు. దీనిలో కలర్స్ కూడా వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయండి. 4 కలర్స్ అయితే చూసేద్దాము.
గ్రీన్ కలర్ షేడ్ అయితే ఒకటి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ షేడ్ అండి, యాష్ కలర్, మనకి వైట్ అయితే కామన్ వస్తుంది. దీనిలో 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ ఎంత పడుతుంది?
599 madam only.
Only 599 rupees పడుతుంది.
XXL size 599, 600 దాటకుండా అన్ని ఈ రోజు అయితే చూపిస్తున్నాం మేడం మనం. నెక్స్ట్ వచ్చేసి జీన్సెస్ కూడా చూద్దాము. జీన్స్ మీద టాప్స్ అయితే రెడీగా అయితే ఉన్నాయి మేడం, చూసేద్దాం. నెక్స్ట్ కూడా XXL లో ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం. ఇదైతే షర్ట్ మోడల్ వస్తుంది. ఇదంతా కూడా ఓపెన్ బటన్స్ అండి. ఈ బటన్స్ అన్ని కూడా ఓపెన్ చేసి వేసుకోవచ్చు అనమాట.
ఓకే, ఫ్రీగా ఉంటుంది వేసుకునే.
ఫ్రీగా ఉంటది. సమ్మర్ లో అయితే ఇది కాటన్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. హ్యాండ్స్ అయితే ఇలా వస్తుంది మేడం. హ్యాండ్స్ 3/4 లా వస్తుంది అనమాట. హ్యాండ్ ఎడ్జ్ లో వచ్చేసి ఇట్లా ప్రిల్స్ అయితే ఇస్తారనమాట. చాలా బాగుందండి కలెక్షన్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదైతే దీనిలో కలర్స్ వచ్చేసి 6 కలర్స్ వరకు ఉన్నాయండి. 6 కలర్స్ అయితే చూసేద్దాము. షర్ట్ మోడల్ నీ లెంత్ అయితే దాటుతుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399 మేడం.
ఓకే,
కాస్ట్ అయితే అసలు చాలా రీజనబుల్ గా అయితే ఉంది.
మెయిన్ ఇలాంటి ప్యాటర్న్స్ మనకి ప్రెగ్నెంట్ ఉమెన్స్కి అయితే చాలా బాగుంటాయి, ఫ్రీగా ఉంటుంది.
చాలా బాగుంటాయి మేడం. 9th month వరకు కూడా చాలా ఫ్రీగా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. టైట్ ఫిట్ అయితే ఏముండదు, చాలా ఫ్రీగా ఉంటుంది.
అవును, చాలా ఫ్రీగా ఉంటుంది.
లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు మేడం.
నార్మల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, డిఫరెంట్ ప్యాటర్న్లా ఉంటుంది. ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ప్లస్ సింగిల్ కూడా ఉంటుందండి, ఎవరు మిస్ అవ్వద్దు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఓన్లీ 399 కాటన్ వస్తుంది.
దీని కాస్ట్ కూడా ఓన్లీ 399 మేడం. చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది అనమాట. ఏది కూడా 600 దాటకుండానే ఈరోజు వెస్ట్రన్స్ అన్ని చూపిస్తున్నాం మేడం. జీన్సెస్ చూస్తున్నాం మేడం మనం. ఇది 28 సైజ్ అనమాట. అందులో వైట్ అయితే చూపిస్తున్నాము. ఇవి వచ్చేసి branded jeanses madam. Full stretchable అవుతాయి, ఇలా ఫుల్ స్ట్రెచ్ అవుతుంది అనమాట.
full స్ట్రెచబుల్ వస్తుంది.
3 బటన్స్ జీన్స్ వస్తుంది మేడం. ఇది వైట్ కాబట్టి మనకు వైట్ బటన్స్ ఇచ్చాడు, మిగతా అన్నిటికి కూడా సిల్వర్ ఇస్తాడు అనమాట. ఇది వచ్చేసి కాస్ట్ కూడా చాలా reasonable madam, only 399.
Only 399 రూపీస్కి ప్లస్ 28 సైజ్ ఇది వస్తుంది.
Only 399. అవును మేడం. కలర్స్ వచ్చేసి చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ అన్ని చూసేద్దాము.
Blue colour, navy blue colour and black అండి. నెక్స్ట్ వచ్చేసి
గ్రే అండి,
డార్క్ గ్రే, దానిలోనే లైట్ గ్రే కూడా ఉంది.
లైట్ గ్రే మేడం. ఇంకా దీనిలోనే నావీ బ్లూ కూడా ఉందండి.
నావీ బ్లూలోనే డార్క్ నావీ బ్లూ వస్తుంది.
ఇట్లా మొత్తం వచ్చేసి 7 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది 28 సైజ్ అనమాట. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 399.
ఓకే.
జీన్స్ మేడం. ఇది 30 సైజ్ చూపిస్తున్నాము.
30 సైజ్ వస్తుంది ఇలా 28 silver colour.
30 సైజు 3 బటన్స్ వస్తాయి. ఇందులో కూడా ఫుల్ Stretchable అయితే వస్తుందండి. యాంకిల్ లెంత్ వస్తుంది ఇది. ఇదిగోండి, ఎంత స్ట్రెచ్ అవుతుంది అనమాట. చాలా stretch అవుతుంది.
Okay
చాలా బ్రాండెడ్ మెటీరియల్ మేడం. దీని మీద కాస్ట్ వచ్చేసి చూడండి 999 అయితే ఉంది.
okay.
ఇది వచ్చేసి మీకు ఓన్లీ 399కే ఇస్తున్నాం అనమాట.
Only 399.
Only 399.
30 size కూడా 399.
Year ending sale madam. చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాము.
ఓకే.
దీనిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ చూద్దాము. గ్రే మేడం, లైట్ గ్రే వస్తుంది. బ్లాక్ అనమాట. డార్క్ గ్రే, డార్క్ గ్రే వస్తుంది.
దీనిలో అయితే 4 కలర్స్, వైట్ కూడా ఉంది.
దీనిలో వైట్ మేడం, వైట్.
మనకి 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. 30 సైజ్, 30 సైజ్ కూడా మనకి 399 రూపీస్ ఓన్లీ పడుతుంది. ప్లస్ సింగిల్
ఎవరైనా కావాలంటే ఈజీగా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని టిక్ మార్క్ పెట్టేయండి. ఈజీ.
కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా అండి.
ఓకే. నెక్స్ట్ సైజు దీనిలోనే
నెక్స్ట్ వచ్చేసి 32 చూపిస్తున్నాం మేడం. 32లో ఇది జీన్స్ కలర్ వచ్చేసి లైట్ జీన్ లైట్ వస్తుంది, లైట్ బ్లూ అనమాట, ఐస్ బ్లూ వస్తుంది.
ఐస్ బ్లూ కలర్.
దీనిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి.
క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది.
సేమ్ కాస్ట్లో చూపిస్తున్నాం మేడం. ఇది గ్రే కలర్ వస్తుంది.
32 కూడా సేమ్ ప్రైస్ అండి, 399.
సేమ్ ప్రైజే మేడం, 399.
దీనిలోనే మనకి 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
వైట్.
ఓకే. ఇది కూడా సేమ్ ప్రైస్ మనకి 399 రూపీస్ ఓన్లీ పడుతుంది. కూడా ఈ ప్రైస్లో తక్కువ రేట్లో మీరు మార్కెట్ అంతా తిరిగినా కూడా ఇంత క్వాలిటీ అయితే రాదు ఈ ప్రైస్కి. సో ఎవరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం.
నెక్స్ట్ సైజ్ వచ్చేసి 34 చూపిస్తున్నాం మేడం. 34లో ఇది బ్లూ కలర్ అనమాట, నావీ బ్లూ చూపిస్తున్నాము.
ప్రతి దానికి 3 బటన్స్ అయితే వస్తాయి.
3 బటన్స్ అయితే వస్తాయి అన్నమాట. 3 బటన్స్ వస్తాయి. ఫుల్ స్ట్రెచబుల్ మేడం ఇది. చూడండి ఎంతవరకు స్ట్రెచ్ అవుతుందో.
Okay.
ఇంత స్ట్రెచ్ అయ్యే బ్రాండెడ్ కూడా మనం వచ్చేసి కాస్ట్ ఇది 349 madam.
Only 349 rupees.
349. 34 size కాడ నుంచి 38 వరకు కూడా 349కి ఇస్తున్నాం అనమాట. దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా ఫుల్గా ఉన్నాయి అనమాట. అవి కూడా చూసేద్దాము.
ఇది ప్రైస్ ఏమైనా చేంజ్ అవుతుందండి? సేమ్ ప్రైస్ పడుతుందా?
340, అది 449 మేడం ఇది.
449.
449.
ఓకే.
ఇందాక 399 చూసాం కదా, ఇది 449 పడుతుంది అనమాట. దీనిలో కలర్స్ కూడా చాలా ఫుల్గా ఉన్నాయండి. కలర్స్, అన్ని కలర్స్ అయితే చూసేద్దాము. కావాల్సిన వాళ్ళైతే ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇందులోనే లైట్ బ్లూ, డార్క్ బ్లూ కూడా ఉన్నాయి. సో ఐస్ బ్లూ కూడా ఉంది, బ్లాక్ ఉంది.
బ్లూలోనే షేడ్స్ అన్నీ అండి మేడం. షేడ్స్ అయితే చాలా షేడ్స్ ఉన్నాయన్నమాట.
ఓకే.
ఇవి స్టాక్ అయితే ఫుల్గా ఉందండి. కావాల్సిన వాళ్ళైతే తొందరగా పర్చేజ్ చేసుకోవడానికి ట్రై చేయండి.
34 సైజు మనకి 449 రూపీస్ అయితే పడుతుందండి. ఎవరు మిస్ అవ్వద్దు. దానికి ఒక 50 రూపీస్ వేరియేషన్ అయితే ఉంది.
యాంకిల్ లెంత్ ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది మేడం.
Next size.
Next వచ్చేసి 38 సైజ్ మేడం ఇది. 38లో మనము బ్లాక్ అయితే ఓపెన్ చేసాము. ఇది కూడా ఫుల్ స్ట్రెచబుల్ మేడం. ఏదైనా ఫుల్ స్ట్రెచ్ అవుతుంది అనమాట. ఇది యాంకిల్ లెంత్ వస్తుంది. మంచి బ్రాండెడ్ అనమాట ఇవి. దీని మీద కాస్ట్ వచ్చేసి మీకు 999 అయితే ఉంటుంది మేడం. ప్రతి దాని మీద మనమైతే చాలా రీజనబుల్గా ఇస్తున్నాము. దీని కాస్ట్ వచ్చేసి 449 పడుతుంది.
Okay.
ఇది వచ్చేసి నావీ బ్లూ అండి. ఇది ఐస్ బ్లూ షేడ్ వస్తుంది అనమాట. ఇది బ్లూలోనే ఇంకో షేడ్ వస్తుంది మేడం. ఐస్ బ్లూకి ఇంకో షేడ్ వస్తుంది. బ్లూలోనే అన్ని షేడ్లు వస్తాయి అన్నమాట ఇవి.
Dark blue ఉంటుంది, ఐస్ బ్లూ కూడా ఉంది. Okay. Dark navy blue, light.
ఈ యాష్ ఉంది. బ్లాక్లో అయితే సపరేట్గా ఎక్స్ట్రా ఉన్నాయి మేడం. ఎన్ని కావాలన్నా బుక్ చేసుకోండి. బ్లాక్లు కూడా ఇవ్వండి, చాలా బ్లాక్లు అయితే ఉన్నాయి అన్నమాట.
ఇది వచ్చేసి 36 సైజ్ అండి. ప్రైస్ అయితే ఓన్లీ 449 రూపీస్ పడుతుంది.
449 madam only. Next వచ్చేసి 38 సైజ్ చూపిస్తున్నాం మేడం. ఇది 38లో వచ్చేసి నావీ బ్లూ అయితే ఓపెన్ చేసాము. ఇందులో నావీ బ్లూ ఉంది, ఐస్ బ్లూ ఉంది మేడం. ఐస్ బ్లూలో లైట్ కలర్ షేడ్ ఉంది అనమాట, ఇంకో షేడు. ఇది వచ్చేసి బ్లాక్. మనకి బ్లాక్లో ఫుల్గా వాడతారు కాబట్టి బ్లాక్ ఎన్ని కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయండి.
38 సైజ్.
38 సైజు బ్లాక్ ఎన్ని కావాలన్నా బుక్ చేసుకోండి.
ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
449 madam only.
ఇది కూడా 449 రూపీస్. మనకి ప్రైస్ అయితే 28, 30, 32 అయితే 399 పడుతుంది.
36, 38, 34 అయితే మాత్రం 449 పడుతుందండి. ఈ త్రీ అయితే ఒకేలాగా పడతాయి అనమాట. చాలా ఫుల్ స్ట్రెచబుల్ మేడం, చాలా బ్రాండెడ్ మెటీరియల్ అనమాట. ఎవరైతే మిస్ చేసుకోకుండా యూస్ చేసుకోండి. దీని కాస్ట్ అయితే మామూలుగా దీని మీద ఇచ్చింది 1000 ఉంటుంది. మనం మ్యాక్సిమం హాఫ్ 50% డిస్కౌంట్ ఇచ్చిన 500కైనా మనం ఇవ్వాలి కస్టమర్కి, ఇంకా తక్కువగా ఇస్తున్నాం అనమాట.
ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి. ఎవరు మిస్ అవ్వద్దు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయి. గుంటూరు లోకల్లో తప్పకుండా షాప్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే జీన్సెస్ మీద మనకి వెస్ట్రన్ టాప్స్ అయితే చూద్దాం, షార్ట్ టాప్స్. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ కలెక్షన్ వచ్చేసి మనకి ఫ్రీ సైజ్ వస్తుంది madam. L size, XL size వాళ్ళు అయితే యూస్ చేయొచ్చు. వెస్ట్రన్ వేర్ టాప్ అనమాట ఇది. జీన్సెస్ మీద కానీ ప్లాజోస్ మీద కానీ యూస్ చేయొచ్చు. జార్జెట్లో అయితే ఈ కలెక్షన్ చూపిస్తున్నాం మేడం. ఇవి వచ్చేసి హ్యాండ్స్ ఇట్లా వస్తాయండి, బెల్ హ్యాండ్స్ టైప్లో వస్తాయి. మనకి నెక్ దగ్గర వచ్చేసి ఇట్లా వస్తుంది, ప్రిల్స్ టైప్లో వస్తుంది. బ్యాక్ వచ్చేసి బటన్ అయితే ప్రొవైడ్ చేస్తారండి.
నెక్ అనేది ఈజీగా వేసుకోవడం.
నెక్ అయితే ఈజీగా వేసుకోవడం కోసం అట్లా ప్రొవైడ్ చేస్తారు. యోక్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఇదంతా ప్రింట్స్ వచ్చాయన్నమాట.
లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. చాలా స్మూత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
Size
size వచ్చేసి L XL madam.
L XL size.
L XL వాళ్ళు యూజ్ చేయొచ్చు అనమాట. దీనిలో వచ్చేసి 3 కలర్స్ అయితే ఉన్నాయండి. మెరూన్ ఒకటి, బ్లూ ఒకటి, మనకి పేస్టల్ గ్రీన్ ఒకటి. 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి ఎంత చెప్పండి చూద్దాం.
ఈజీగా 500 వరకు.
చాలా తక్కువలో ఇస్తున్నాం మేడం మనం. ఓన్లీ 349,
ఓన్లీ 349. పైగా ప్యూర్ జార్జెట్.
ఓన్లీ 349. మనం ఇయర్ ఎండింగ్ సేల్లో ఇంత తక్కువ ప్రైస్లో అయితే మన కస్టమర్కి అందిస్తున్నామండి. చాలా ఈజీగా అయితే తొందరగా స్క్రీన్ షాట్ తీసేసుకొని పర్చేజ్ చేయడానికి ట్రై చేయండి మేడం. ఎందుకంటే స్టాక్ అయితే లిమిట్గా ఉంది. ఉన్న దానిలో కూడా మనం చాలా రీజనబుల్గా అయితే ఇచ్చేస్తున్నాం అనమాట ఇయర్ ఎండింగ్ సేలు. తొందరగా అయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని పర్చేజ్ చేసేసుకోండి. ఫుల్ కలెక్షన్ మేడం. ఇది కూడా మనకి వెస్ట్రన్ టాపే అన్నమాట. జీన్సెస్ మీదకి, ప్లాజోస్ మీదకి యూస్ చేసుకోవడం కోసం రేయాన్ క్లాత్ లో అయితే వస్తుంది.
ఓకే.
మనకి నెక్ వచ్చేసి వీ నెక్ అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా ఫ్లవర్స్ డిజైన్స్ వచ్చింది అనమాట. ఇవన్నీ ఫ్లవర్ డిజైన్స్ వచ్చాయి, కట్ వర్క్ టైప్ లో వచ్చాయి అనమాట.
కట్ వర్క్ టైప్లో మంచి డిజైన్ అయితే.
ఇది వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తాయి. మనకి ఎండింగ్ లో వచ్చేసి ఇట్లా ప్రిల్స్ అయితే వస్తాయి అనమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం. ఇది కూడా చాలా రీజనబుల్ గా అయితే ఇచ్చేస్తున్నాం మన కస్టమర్స్ కోసం మనం. ఓన్లీ 349.
ఓన్లీ 349.
దీనిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి మేడం. కలర్స్ కూడా చూసేద్దాం. 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
పికాక్ బ్లూ కలర్ ఒకటి, ఇంకోటి చాక్లెట్ కలర్ ఒకటి, డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ ఒకటి.
ఇట్లా అవును మేడం, ఓన్లీ 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. క్లాత్ పరంగా అయితే మనకి రేయాన్ క్లాత్ అయితే వస్తుంది. చాలా సాఫ్ట్ అయితే ఉంటుంది మేడం. చాలా రీజనబుల్ ప్రైజెస్, ఎవరైతే మిస్ చేసుకోవద్దు madam.
Only 349 rupees.
Only 349. Beautiful collection madam. ఇది వచ్చేసి నావీ బ్లూ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. ఇది కాలర్ నెక్ అయితే వస్తుంది. నెక్ దగ్గర కూడా ఇట్లా మనకి థ్రెడ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇవైతే షో బటన్స్ అయితే 3 బటన్స్ అయితే వచ్చేసాయండి. ఇదైతే చాలా సాఫ్ట్ గా ఉంటుంది మేడం. రేయాన్ లో వస్తుంది.
మంచి కింద సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది.
రేయాన్ లోనే సీక్వెన్స్ వస్తుంది మేడం. చెమ్కీ వర్క్ లైట్ గా కనిపిస్తా ఉంది కదా. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయండి. ఒక పార్ట్ అంతా కూడా చాలా సింపుల్ గా చాలా బాగుంది అనమాట. ఇక్కడ నుంచి అయితే కొంచెం ప్రింట్స్ టైప్ లో ఇచ్చాడు. ఇవి కూడా జీన్సెస్ మీదకి, ప్లాజోస్ మీదకి చాలా బాగుంటాయండి. ఇది కూడా సేమ్ ప్రైజే పడుతుంది, 349 పడుతుందండి.
ఓన్లీ 349.
దీనిలో వచ్చేసి
సీక్వెన్స్ వర్క్తో కూడా మనకి 349 రూపీస్ అనేది పడుతుంది. దీనిలోనే కలర్ అయితే ఇంకో కలర్ వచ్చేస్తుంది.
ఓన్లీ 2 కలర్స్ ఉన్నాయి మేడం. 2 కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట.
ఓన్లీ 349 రూపీస్. సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి. ఎవరు మిస్ అవ్వద్దు. తప్పకుండా షాప్ విజిట్ అయ్యారంటే షాప్ విజిట్ అవ్వచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఇదైతే కాలర్ నెక్ లో ఇంకో కలెక్షన్ అయితే చూస్తున్నాం మేడం మనం. ఈ కాలర్ నెక్ లో వచ్చేసి ఈ బటన్స్ అయితే ఓపెన్ అవుతాయి అనమాట. ఇక్కడ వరకు కూడా బటన్ ఓపెన్ చేసుకొని వేసుకోవచ్చు ఫ్రీగా.
బటన్ ఓపెన్ అవుతుంది.
ఇదైతే కాలర్ నెక్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా ఇట్లా వస్తుంది అనమాట.
ఫ్రిల్ టైప్ వస్తుంది.
బటర్ఫ్లై ఫ్రిల్ టైప్ వస్తుంది. ఇదైతే క్లాత్ అయితే చాలా బాగుందండి.
కింద కూడా మనకి
చాలా సాఫ్ట్ గా ఉంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి.
కింద కూడా ఇలా మనకి డిఫరెంట్ టైప్.
కింద కూడా మనకి ఇట్లా లేస్ ఇలా ఇస్తాడు అనమాట. థ్రెడ్ లేస్ అయితే వస్తుంది.
దీనిలో కూడా టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. రాయల్ బ్లూ ఒకటి, మనకి ఈ టమాటా అదే
గ్రీన్ కలర్ ఒకటి, ఇంకొకటి మస్టర్డ్ ఎల్లో కలర్ ఒకటి వచ్చిందండి. దీంట్లో టూ షేడ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ అయితే ఓన్లీ
ప్రైస్ అయితే 349 మేడం. సేమ్ ప్రైస్గా ఇచ్చేస్తున్నాం ఈ రోజు కలెక్షన్ అంతా కూడా. ఇయర్ ఎండింగ్ సేల్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకో కలెక్షన్ అయితే వాచ్ చేద్దాం మేడం. ఎల్ XL లో ఇంకో సైజ్ అయితే మనం చూస్తున్నాం మేడం. ఇది కూడా చాలా బాగుంది అనమాట. క్రషింగ్ లో వచ్చింది అనమాట మెటీరియల్ ఇది.
చాలా బాగుంది.
బాడీ పార్ట్ అంతా కూడా మన క్రషింగ్ మెటీరియల్ అయితే వచ్చింది అనమాట జార్జెట్ లో.
Okay
ఈ హ్యాండ్స్ అయితే చాలా డిఫరెంట్ గా ఇచ్చాడండి. ఇది హ్యాండ్ అనమాట.
okay
hands ఇలా వచ్చాయి. ఈ హ్యాండ్స్ కింద ఇట్లా ముడేసుకోవచ్చు, లేకపోతే ఎలా వదిలేసేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. చాలా ట్రెండీగా అయితే ఉంది design.
new model
New model madam. ఇదంతా కూడా మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశారనమాట గ్రిప్ కోసం.
okay
ఈ గ్రిప్ ని మనం ఇట్లా ఫ్లవర్ లాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట.
address
ఇవి కూడా జీన్సెస్ మీదకైతే చాలా బాగుంటాయి మేడం. దీనిలో కలర్స్ వచ్చేసి 3 కలర్స్ అయితే ఉన్నాయండి. ఆ కలర్స్ కూడా చూసేద్దాము. వైట్ అయితే కామన్ మేడం, దాని మీద ఫ్లవర్స్ అయితే డిజైన్ చేంజ్ అవుతుంది అనమాట.
okay
ఇట్లా 3 కలర్స్ అయితే అవైలబుల్ మేడం. దీని కాస్ట్ కూడా only 349, only 349.
only 340.
Next design చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇదైతే జార్జెట్ లో వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్. లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారండి.
Hands కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి.
హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చాయి అనమాట.
ఎలిఫెంట్ హ్యాండ్స్ లాగా వచ్చాయి.
ఇది డైరెక్ట్ ఇట్లా విడిగా ఏం రాదు మేడం, దీనికి అటాచ్డే వచ్చేసింది టాప్ కి.
ఓకే
లైనింగ్ ఏం లేదండి హ్యాండ్స్ కి అయితే. బాడీ పార్ట్ వరకు లైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర కొంచెం ఎలాస్టిక్ అయితే ఇచ్చారు మేడం.
ఓకే
ఇక్కడ ఎలాస్టిక్ అయితే ఇచ్చాడు. కొంచెం డిజైన్ అయితే చేంజ్ అయింది మేడం. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది యూజ్ చేయడానికి. దీనిలో కలర్స్ కూడా వచ్చేసి 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఆ కలర్స్ కూడా చూసేద్దాము. కాస్ట్ అయితే చాలా reasonable cost Madam.
bottle green, red colour.
చాలా తక్కువ కాస్ట్ లో మన శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ నుంచి అయితే ఇచ్చేస్తున్నామండి. ఓన్లీ 349 లోనే మనం వెస్ట్రన్ టాప్స్ ఇస్తున్నాం అనమాట. ఎవరైతే మిస్ చేసుకోవద్దు. సైజ్ వచ్చేసి సైజ్ చేంజ్ అవుతుంది మేడం. ఇది XXL size లో చూపిస్తున్నాం ఇప్పుడు.
Okay
ఇది కూడా క్లాత్ రేయాన్ క్లాత్ లో వస్తుందండి. కాలర్ నెక్ అయితే ఉంటది అనమాట. ఇదైతే షో కోసం బటన్స్ అయితే ఇచ్చాడు అనమాట. చాలా బాగుంటది మేడం ఫ్యాబ్రిక్ పరంగా అయితే చాలా సాఫ్ట్ అయితే వచ్చింది.
కింద కూడా మనకి సేమ్ బార్డర్ అయితే వచ్చింది థ్రెడ్ టైప్లో.
లేస్ అయితే సేమ్ వచ్చింది. హ్యాండ్స్ కి ఎలా వచ్చిందో మనకి కింద కూడా అలాగే వచ్చింది అనమాట. 3/4 హ్యాండ్స్ వస్తాయి.
ఓకే
దీనిలో కూడా కలర్స్ వచ్చేసి 4 కలర్స్ అయితే ఉన్నాయండి.
లైట్ లక్స్ గ్రీన్ షేడ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి కనకాంబరం, లైట్ కనకాంబరం షేడ్ వస్తుంది. 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ ఎంత పడుతుంది?
ప్రైస్ కూడా ఇది కూడా XXL అయినప్పటికి కూడా సేమ్ కాస్టే మేడం, 349.
ఓన్లీ 349 రూపీసే పడుతుంది.
ఈ ఆఫర్ అయితే ఎక్కువ రోజులు ఉండదు మేడం. మళ్ళీ 1 మంత్ తర్వాత స్క్రీన్ షాట్ పెట్టేసి ఇది ఆ రేటుకి ఇవ్వండి అంటే మాత్రం ఉండదు. ఇది ఓన్లీ ఇయర్ ఎండింగ్ సేల్ మాత్రం కాబట్టి అలా ఇస్తున్నాం అనమాట. కావాల్సిన వాళ్ళు ఇప్పుడే అయితే ఈ వీడియోలోనే తీసుకుంటే మాత్రమే ఈ ప్రైస్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోకి అయితే చేంజ్ అయిపోతుంది. XXL లో ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మనం ఇది రేయాన్ లో కాకుండా జార్జెట్ లో చూస్తున్నాం అనమాట.
జార్జెట్ లో చూస్తున్నాము. ఇది కూడా మనకి యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఈ కింద అయితే ఇట్లా కొంచెం ప్రిల్స్ టైప్ లో ఇచ్చాడు అనమాట. నెక్ దగ్గర ఇట్లా థ్రెడ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశారు. దీనిలో వచ్చేసి 2 కలర్స్ ఉంటాయి మేడం ఓన్లీ. మనకి వైన్ షేడ్ ఒకటి ఉంటుంది, మనకి ఇది లైట్, మనకి లైట్ యాష్ కలర్ ఒకటి, వైన్ కలర్ ఒకటి మేడం. 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో. చూడండి ఎంత బాగుందో చూడండి కలెక్షన్ అయితే. ఈ రోజు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు madam.
చాలా పైగా reasonable ప్రైజెస్లో వస్తుంది.
Only reasonable prices madam. Year ending sale కాబట్టి మనం అలా ఇస్తున్నాము. ఇంకో వీడియోలో ఇలా అయితే రిపీట్ అవ్వదండి. ఇంకో కలెక్షన్ కూడా చూసేద్దాము. ఇది కూడా నెక్స్ట్ రేయాన్ లో చూస్తున్నాం మేడం. షార్ట్ టాప్స్ ఇవన్నీ కూడా మనకి జీన్సెస్ మీద, ప్లాజోస్ మీదకి. ఇది వచ్చేసి యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేసేదండి.
ఓకే,
క్లాత్ అయితే అసలు చాలా బాగుంది మేడం. చాలా సాఫ్ట్ అయితే ఉంది. మనం సమ్మర్ లో యూస్ చేయడానికి కూడా చాలా రీజనబుల్ గా ఉంటది.
ఇది XXL సైజ్లో ఉంది.
XXL size madam. Hands చూడండి ఎంత డిఫరెంట్ గా ఇచ్చాడో, చాలా బాగుంది మేడం ఈ కలెక్షన్ అయితే.
అవును, మధ్యలో లేస్ వర్క్ వచ్చింది, కట్ లేస్ వర్క్.
మధ్యలో లేస్ వర్క్ వస్తుంది, ఎండింగ్ లో అయితే ఇట్లా ప్రిల్స్ అయితే వస్తుంది అనమాట.
ఓకే,
దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మేడం. 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఆనియన్ కలర్ అండి, యాష్ కలర్ ఉంది.
మస్టర్డ్ ఎల్లో ఒకటి ఉందండి, పేస్టల్ గ్రీన్. మొత్తం 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మేడం. కాస్ట్ అయితే ఓన్లీ 349 అండి. ఎవరైతే మిస్ చేసుకోవద్దు, చాలా రీజనబుల్ గా ఇస్తున్నాం అనమాట. ఈ షార్ట్ వెస్ట్రన్ టాప్స్ అనేవి మన కాంప్లెక్స్ లో ఎక్కడా లేవు మేడం. ఓన్లీ మన దగ్గర మాత్రం ఉన్నాయి. ఇవైతే ఎవరు మిస్ చేసుకోకుండా యూస్ చేసుకోండి. Thank you.
Next మరొక కలెక్షన్ అండి. ఇవి కూడా మనకు వచ్చేసరికి 349 రూపీస్లోనే మనకి వెస్ట్రన్ టాప్స్ అనమాట. అన్నీ కూడా మనకి రేయాన్ ఫ్యాబ్రిక్, హెవీ క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ మీకు బ్యాక్ థ్రెడ్స్ కూడా ఇచ్చేసారు. హ్యాండ్ కూడా మీకు పర్ఫెక్ట్ సైజ్ అయితే సరిపోతుంది అనమాట. అండ్ బటన్స్ కూడా మీరు గమనించండి. Only 349 rupees. And కిందంతా కూడా మనకి డిఫరెంట్గా లేస్ అయితే ఇచ్చేసారు. ఇదే లేస్ హ్యాండ్స్ దగ్గర కూడా మీరు చూస్ చేస్తున్నారనమాట. మనకు వచ్చేసరికి సింగిల్ కూడా అవైలబుల్గా ఉంటుంది. వీటిలో కలర్ చార్ట్, వీటిలో వచ్చేసరికి మనకి లైట్ స్కై బ్లూ షేడ్, అలానే మనకు వచ్చేసరికి ఆరెంజ్ అండ్ పింక్ కలర్ అనమాట. 3 కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ 349 రూపీస్, 349 రూపాయలు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పోచంపల్లి పైతానీ డిజైన్ స్టైల్ అయితే చూపిస్తున్నాము. ఇది కూడా మనకు వచ్చేసరికి థ్రెడ్ ఇలా డిఫరెంట్గా అయితే ఇచ్చేసారనమాట. అన్నీ కూడా 349 రూపీస్ మాత్రమేనండి. మీకు సింగిల్ టాప్ కూడా అవైలబుల్గా ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. హ్యాండ్స్ దీనికి వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ అండ్ బార్డర్ మొత్తం రిచ్ లుకింగ్ అయితే ఇచ్చేసారు. సేమ్ బార్డరే మనకి హ్యాండ్స్ కూడా చూస్ చేసుకున్నారనమాట. చాలా బాగుంది. వీటిలో మనకి 3 కలర్ చార్ట్ ఓపెన్ పిక్తో కలిపి అండ్ ఓపెన్ గిఫ్ట్తో కలిపి మనకి 4 కలర్స్. ఓన్లీ 349 రూపీస్ మాత్రమే. Lakshmi matching centre, city market, shop number 219 అనమాట మనకి. అండ్ సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. వీడియో మొత్తం కూడా సూపర్ కలెక్షన్ అయితే చూపించాము.